పానగల్లు మండలంలో హత్య వివరాలు రాములు తన భార్య విడిచి వెళ్లడానికి కిష్టయ్య కారణమని అనుమానంతో మరియు డబ్బులు దొంగలించి బైక్ కొనాలనే ఉద్దేశంతో కిష్టయ్యను హత్య చేయాలని నిర్ణయించుకున్నాడు. అతని పథకం ప్రకారం తేదీ ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై ఐదున రాత్రి కిష్టయ్య ఇంటిలో ఒంటరిగా నిద్రిస్తున్న సమయంలో రాములు అతని తలపై పప్పుగుత్తి, వుడెన్ పెసల్ తో బలంగా కొట్టి, అనంతరం గొంతు పట్టుకొని ఊపిరాడనివ్వకుండా చేసి హత్య చేశాడు. అనంతరం అతని జేబులో ఉన్న నలభై వేల రూపాయలు నగదును దోచుకొని, నేరంలో వాడిన పప్పుగుత్తిని కాడను ఎవరు గుర్తించకుండా మురికి కాలువలో పారవేశాడు.
ఎప్పటి నుండి చిన్న చిన్న వ్యాపారం చేస్తాడు. గొర్రెలను కొనడము అమ్మడం చేస్తూ ఉంటా ఉంటాడు. ఈయన వైఫ్ టెన్ ఇయర్స్ బ్యాక్ చనిపోయింది. కొడుకు గోపాల్పేటలో ఉంటాడు, కూతురేమో ఏదుట్లో ఉంటుంది. ఈయన ఒంటరిగా ఉంటాడు. ఈయన ఒక ఈయన స్నేహితుడు ఉన్నాడు ఒక ఆయన గంగయ్య అని, ఆయనతో పాటు తిరిగి వ్యాపారం చేస్తుంటాడు. ఇట్లనే కంటిన్యూ ఉంటే ఆ రోజు ట్వంటీ ఎయిత్ రోజు ఎయిట్ థర్టీ వరకు గంగయ్యతో ఉన్నాడు. తర్వాత వచ్చి ఇంటికి వచ్చి పడుకున్నాడు. పడుకున్న తర్వాత మార్నింగ్ చనిపోయిన అన్న విషయం తెలిస్తే కొడుకు కంప్లైంట్ ఇచ్చిండు. ఆ కొడుకు కంప్లైంట్ మీద కేసు దీని మీద నమోదు చేసి దర్యాప్తులో భాగంగా ఎవరు చేసినారు అనేది విచారించుకుంటుంటే దీని మీద ఎస్పీ గారి సూచనల ప్రకారం ఒక ఆరు టీములు రెగ్యులర్గా పనిచేసినాయి. ఈ రోజు మార్నింగ్ ఎవరైతే నేరస్తుడు ఉన్నాడో ఈ వసంతపురం రాములు, ఈయన అక్యూజుడు. ఈయన ఈ మర్డర్ చేయడానికి కూడా మోటివ్ ఏముందంటే ఈయన భార్య టూ ఇయర్స్ క్రితము ఈయన వదిలేసి వెళ్ళిపోయింది. ఈయన పిల్లలు లేరు, ఒంటరిగా ఉంటున్నాడు. వీళ్ళ ఇంటికి రెగ్యులర్గా ఈ డిసీజ్డ్ పర్సన్ చనిపోయిన ఈ కుంటికి ఇష్ట వచ్చుకుంటుంటే ఆ వీళ్ళిద్దరు భార్యాభర్తల మధ్య తగువులు ఉంటే ఆ కుంటికి ఇష్ట వాళ్ళ భార్యకు సపోర్ట్ చేసిండు, మంత్రాలు చేసి నా భార్యను విడగొట్టిండు అన్న ఉద్దేశంతో ఆయనతో కక్ష పెంచుకున్నాడు. ఆ కక్ష పెంచుకుని నేను ఎట్లనన్నా అంతమొందించాలి, నా భార్య నా నుంచి వెళ్ళిపోవడానికి ఈయననే కారణం ఉన్నాడు అని మనసులో పెట్టుకొని దానికి ఒక ప్లాన్ తయారు చేసుకుని ప్లాన్ ప్రకారము ఆ ఒంటరిగా ఉన్న చూసి లెవెన్ థర్టీ ప్రాంతంలో ఈ ఈ కిష్ట ఇంటికి పోయిన తర్వాత ఎవరు లేని చూసి ఇంట్లో ఈ పప్పు గుత్తి ఏదైతుందో పప్పు గుత్తి అందులోనే తీసుకొని దాన్ని తీసుకొని ఆ ఛాతి మీద ముఖం మీద మల్టిపుల్గా కొడతాడు. బాగా కొట్టి గొంతు బిగించేసి ఆయన చనిపోయిండని తెలిసిన తర్వాత నిర్ధారించుకున్న తర్వాత ఆ డిసీజ్డ్ దగ్గర ఉన్న ఈ అమౌంట్ కూడా ఒక ఫార్టీ థౌజండ్ అమౌంట్ ఉంటాయి. ఆ అమౌంట్ కూడా తీసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఏం తెలియనట్టు తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూ ఉంటే ఈ ఎవిడెన్స్లను కలెక్ట్ చేసిన తర్వాత ఈరోజు మార్నింగ్ ఈయనను కస్టడీలో తీసుకొని విచారిస్తే ఈయన నేరం ఒప్పుకోవడం జరిగింది. ఆ అమౌంట్ కూడా ఈ ఫార్టీ థౌజండ్ అయితే ఉన్నాయో అమౌంట్ కూడా ఒక సిక్స్ థౌజండ్ ఈయన ఖర్చులు వాడుకున్నాడు. మిగతా thirty three thousand thirty three thousand recover చేయడం జరిగింది. సాక్ష్యం ఉండొద్దని ఏదైతే మర్డర్ చేయడానికి ఉపయోగించిండో ఆ పప్పు గుత్తి అది కూడా ఆ అక్కడ ఉన్న నాలలో వేసిండు. అది కూడా ఈయన కన్ఫెషన్ చేసి దాని మీద అది కూడా రికవర్ చేయడం జరిగింది. కాబట్టి ఈ హత్యకు ఈ ఆయన భార్య పోవడానికి కారణమన్న ఉద్దేశంలో ఈయన మర్డర్ చేసిండు. ఈరోజు ఆయనను అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ కేసులో ఛేదించడం లోపల C I Krishna plus Panagal S I వాళ్ళ టీము చాలా continue two three days effort చేసి ఈ నేరస్తులను చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. కాబట్టి వీళ్ళను పోలీస్ మా తరఫున, డిపార్ట్మెంట్ తరఫున అప్రిషియేషన్ చేస్తున్నాం. వీళ్ళకి రివార్డు కూడా ఎస్పీ గారి సూచనల ప్రకారం రివార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఎంతమంది సార్ టీము?